బోయినిపల్లి మండలంలో అర్హులైన పేద ప్రజలందరికీ వెంటనే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేయాలని సిపిఎం బోయినపల్లి మండల శాఖ కన్వీనర్ గురుజాల శ్రీధర్ డిమాండ్ చేశారు. సోమవారం రోజున పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేయాలని స్థానిక అంబేద్కర్ చౌరస్తా నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా తరలి వెళ్లి తహసీల్దార్కు ఒక వినతి పత్రాన్ని అందజేశారు. అర్హులైన పేద ప్రజలందరికీ వెంటనే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేయాలని బోయినపల్లి సిపిఎం పార్టీ మండల శాఖ డిమాండ్ చేసింది. సోమవారం రోజున మండల సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా నుండి ర్యాలీగా తహసీల్దార్ కార్యాలయానికి తరలి వెళ్లి ఇన్ఛార్జ్ తహసీల్దార్ నవీన్ కుమార్కు వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం పలువురు సిపిఎం నాయకులు, కార్యకర్తలు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేస్తామని హామీ ఇచ్చి రెండోసారి కూడా అధికారంలోకి వచ్చిన తెరాస పార్టీ ప్రజలకిచ్చిన హామీలను మరవడమే కాకుండా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎవరికీ అందించడం లేదని ఈ సందర్భంగా అన్నారు. వెంటనే భూమి ఇల్లు లేని వారందరికీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో గురజాల శ్రీధర్తో పాటు ఎల్లారెడ్డి, అక్కినపల్లి రాజయ్య, రామంచ అశోక్ తదితరులు ఉన్నారు.
ముఖ్యమంత్రి ఆనాడు పేదలకు ఇల్లు లేని పేదలకు, జాగలేని పేదలకు ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు ఇస్తానని ప్రజల సాక్షిగా వాగ్దానం ఇవ్వడం జరిగింది. ఇప్పటికి రెండోసారి అధికారం వచ్చి రెండు సంవత్సరాలు దాటిపోయింది. మినిమం ఏడు సంవత్సరాల కాలం లోపల ఈ బోయినపల్లి మండలం లోపల ఇదివరకు ఒక్క డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ కాలేదు. కాబట్టి దయచేసి పేదల పేదల పట్ల మానవతా కోణంలో ఆలోచించి సాధ్యమైనంత త్వరలో ఈ డబుల్ బెడ్రూమ్ పథకాన్ని అమలు చేయాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. అధికారంలోకి వచ్చి రెండోసారి అధికారంలోకి వచ్చి దాదాపు రెండు సంవత్సరాల కాలం గడుస్తున్న సందర్భంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఆనాడు ఎలక్షన్ల సందర్భంలో ప్రజలకు వాగ్దానం ఇవ్వడం జరిగింది. పేదలకు ఇల్లు లేని పేద పేదలందరికీ డబుల్ బెడ్రూమ్ కట్టిస్తానని అమలు వాగ్దానం అమలు చేయడం జరిగింది. దురదృష్టం ఇప్పటికీ ఏడు సంవత్సరాల కాలమే ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి ఈ బోయినపల్లి మండలంలో ఇదివరకు కూడా పేదవాళ్లకు ఇండ్లు లేని ఇండ్లు లేకపోవడం ఈ ప్రభుత్వానికి సిగ్గుచేటుగా మేము మా పార్టీ తరఫున భావిస్తున్నాం. కావున ఇప్పటికైనా ఈ అధికారులు కానీ, జిల్లా కలెక్టర్ కానీ, చొప్పదండి ఎమ్మెల్యే రవిశంకర్ కానీ ఇప్పటికైనా స్పందించి పేద ప్రజల విషయంలో తక్షణమే వారికి ఇండ్లు, అర్హులైన అందరికీ ఇండ్లు వచ్చే విధంగా తరుతగిన ఇవ్వాలని బోయినపల్లి మండల సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. లేకపోతే మాత్రం రానున్న రోజులలో ప్రజలను ఇంతకంటే పెద్ద ఎత్తున ఉధృత కూడగట్టుకొని ప్రజలను కూడగట్టుకొని భారీ ఎత్తున ఉద్యమాలు చేసేందుకు కూడా కూడా మండల సిపిఎం పార్టీ తరఫున వెనకడుగేయమని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరి హెచ్చరించడం జరుగుతుంది. కావున పేదల పట్ల మానవతా కోణంలో ఆలోచించి ఇప్పటికైనా ఇల్లును శాంక్షన్ అయ్యే విధంగా చొరవ చూపాలని జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఈరోజు బోయినపల్లి మండలంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. దాదాపు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రెండోసారి అధికారంలోకి రావడం జరిగింది. మొదటిసారి ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు హామీ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉండంగా డెబ్బై వేలు ఎనభై వేలు ఇస్తే అది ఎటు సరిపోదు, అల్లుడ తేడా అంటాడు, ఇటు కొడుకు కోడల తేడా అంటారు అని చెప్పిన ఈ ప్రభుత్వము మేము డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తాము, లేకుంటే వాళ్ళకి జాగుంటే కట్టుకుంటే ఐదు లక్షల నలభై వేల రూపాయలు ఇస్తామని ఈ ప్రభుత్వము హామీ ఇవ్వడం జరిగింది. అయినా ఇప్పటికి ఏడు సంవత్సరాలు గడుస్తుంది. ఇప్పటి వరకు ఒక్క మండలంలో జిల్లాలో కూడా ఇవరకు ఒక్క ఇల్లు కూడా ఇచ్చిన పాపాన పోలేదు. ప్రభుత్వం గొప్పలు చెప్పుకున్నాడే తప్ప ప్రజల పట్ల, పేద ప్రజల పట్ల ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ఈ మండలంలో నాలుగేండ్ల కిందనే కొంతమందిని అర్హులుగా నియమించడం జరిగింది. ఏ ఒక్క కార్మికు ఏ ఒక్క ప్రజలకు కూడా ఒక్కలకు కూడా ఇంతవరకు ఇల్లు శాంక్షన్ అనేది ఇవ్వడం లేదు. ఇక్కడ కట్టిన పాపాన లేదు. కొన్ని కొన్ని జాగాలన్నా చూపించడానికి ఇండ్లు పూర్తి చేసి ఉన్నాయి, ఇంతవరకు అవి ఇవ్వడం అనేది లేదు. ఇక్కడ బోయినపల్లి మండలంలో మొత్తానికే దాని ప్రాసెస్ అనేది లేదు. కాబట్టి వెంటనే కలెక్టర్ కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ చొరవ తీసుకొని బోయినపల్లి మండలంలో ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు శాంక్షన్ చేసి వెంటనే ప్రారంభోత్సవాలు చేయాలనేది మేము సిపిఎం జిల్లా కమిటీ తరఫున కోరడం జరుగుతుంది. లేని పక్షంలో పెద్ద ఎత్తున బోయినపల్లి మండల ప్రజలను పోగు చేసి ఉద్యమం చేసి ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను సాధించుకుంటామనేది ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేయడం జరుగుతుంది.